Hey guys, welcome to our channel Miracle Family. ఎలా ఉన్నారండి అందరు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. Group three ఎగ్జామ్ ఎలా రాశారు, నేను ఎలా రాశాను, అసలు నేను ఎగ్జామ్ వెళ్తానో వెళ్ళానో అని కూడా అనుకున్నాను. లైఫ్లో రియల్ ఎక్స్పీరియన్స్ అనేది ఎలా ఉంటుంది అనేది నా నుంచి నేను నేను చాలా వరకు నేర్చుకుంటున్నాను. జీవితంలో నా విలువ ఏంది అనేది నేను తెలుసుకున్నా కాబట్టి ఈరోజు ఇంత దృఢంగా ఉండగలుగుతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్కి వచ్చిన వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక హౌస్ వైఫ్ ఉమెను ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఇన్ కేస్ మెంటల్ ప్రెషర్స్ ఉన్నా కూడా మనం ఎలా వాటిని పక్కన పెట్టి మన లైఫ్లో మనం కావాల్సినటువంటి గోల్ కోసం మనం ఎందుకు ముందుకెళ్ళకూడదు అనే దానికి నేను నన్ను నేనే ఒక ఎగ్జాంపుల్గా చూపించుకుంటాను నేను. సో దాంట్లో ఖచ్చితంగా నేను ముందుంటానని నేను అనుకుంటాను. అలాగే నా ప్రిపరేషన్ ప్రజెంట్ Group three అయిపోయింది కదా, ఏం ప్రిపేర్ అవుతున్నాను, ఎలా ప్రిపేర్ అవుతున్నాను, నెక్స్ట్ టార్గెట్ ఏంటి, ఒకటే దాని మీద ఫోకస్ చేయాలని అనుకున్నాను. వీటన్నిటిని మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్తగా చూసే వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతున్నానండి. సో ఇక్కడ వచ్చేసి group three exam. First group three exam ఎలా రాశాను అని అంటే ఓకే అండి, పర్లేదు. First papers two papers Sunday కాబట్టి ఆ రోజు బాగానే రాయగలిగాను. సెకండ్ పేపర్ ఎకనమీ. ఎకనమీ అనేది నేను చదివింది కొంచెం తక్కువ, దాంట్లో అవుట్లుక్ నుంచి ఎక్కువ చదివినా కానీ అవుట్లుక్ నుంచి ఎక్కువ కవర్ కాలేదు. సో సబ్జెక్ట్ ఎక్కువ చదివిన వాళ్ళకి, బుక్స్ నుంచి చదివిన వాళ్ళకైతే కవర్ అయినాయి. కానీ అసలు ఎగ్జామ్ రాస్తానో రాయనో అనుకున్నా నేనైతే. ఎందుకు అని అనుకున్నాను అనుకుంటున్నారా? సో నేను యాక్చువల్గా సండే వచ్చింది కాబట్టి మా హస్బెండ్కి లీవ్ ఉంటుంది, ఇద్దరిని వదిలేసి వెళ్ళిన. సెకండ్ డే బాబు బాబుకు వదలాలంటే వదలలేరు, ఎవరు లేరు కాబట్టి ఇంట్లో. సో యాక్చువల్లీ వన్ డే రోజు కూడా తను లీవ్ పెట్టుకుంటాడు, నాకు ఎగ్జామ్ ఉంది అని చెప్పేసి అనుకున్నా. బట్ నో లీవ్, ఆయన లీవ్ పెట్టుకోలేడు, ఆయన అంత థాట్ ఆలోచించలేడు అంట. సో పొద్దున లే అది కూడా నేను పొద్దున రెడీ అయ్యి ఫైవ్ థర్టీకి రెడీ అయ్యి కూర్చున్న తర్వాత అప్పుడు సింపుల్గా నేను లీవ్ పెట్టలేను, నాకు డ్యూటీ వేసిల్లు అని చెప్పిండు. మొత్తం మైండ్ అంతా రివైజ్ అయింది, వెనకకి వెళ్ళిపోయింది. ఏంటి ఇప్పుడు పరిస్థితి, క్వశ్చన్ మార్క్. ఒకటే ఆలోచించుకున్నా, ఇప్పుడు స్టాప్, ఎగ్జామ్ అయితే ఆపను, ఎగ్జామ్ అయితే రాయాలి, ఎలా రాయాలి, ఎట్లా రాస్తా, ఎట్లయినా రాస్తా, వీడిని తీసుకుపోతా, పోలీస్ దగ్గరన్నా కూర్చోబెడతా, మొబైల్ ఇస్తా, లేదంటే ఎవరైనా పేరెంట్స్ వస్తే అక్కడ కూర్చోబెడతా అనేసి అనుకున్నా. సో లైఫ్లో ఒకటి రియల్ ఎక్స్పీరియన్స్ అనేది ఉంటుంది చూడు, ఇట్లాంటివి అండి రియల్ ఎక్స్పీరియన్స్ అనేది. సో అట్లే తీసుకుపోయినా అట్లే కూర్చోబెట్టిన, ఎందుకంటే తనకి డ్యూటీ వేసేసిళ్ళు. ఒక సైట్ ఇనాగ్రేషన్కి వేసిన తర్వాత ఇంజనీర్ క్యాన్సల్ అవ్వాల్సిన మార్నింగ్ టైంలో క్యాన్సలేషన్ చేయడానికి రాదు వాళ్ళకి, ఎందుకంటే అక్కడికి అందరు వస్తారు ఆ రోజు సైట్కి. సో ఆ సైట్ అంటే మనకు సైట్ అంటే ఎట్లా అంటే ఇప్పుడు మనం ఒక ఏరియాకి టవర్ వేసినప్పుడు ఆ టవర్ని కొత్తగా లాంచ్ చేసినప్పుడు దాని నుంచి మనకు సిగ్నల్స్ పాస్ చేయడం అనేది ఈయన హ్యాండ్లో ఉంటాయి కాబట్టి సో ఈయన వెళ్ళాల్సిందే ఉంటుంది మా హస్బెండ్. అట్లా లైఫ్లో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఇప్పుడు నేను అయినను అనడానికి లేదు, నేను ఎగ్జామ్ ఆపడానికి లేదు. జీవితంలో ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇట్లాంటి అన్ని ఒడిదుడుకులు వస్తూనే ఉంటాయి. ఈరోజు నేను ఇవ ఈరోజు మా చిన్నోడిని తీసుకొని పోకుంటే నేను ఆ ఎగ్జామ్ అటెండ్ చేయకపోతుండే, పేపర్ మోడల్ కూడా తెలియకపోతుండే. నిజంగా తీసుకుపోయి రాసినా కానీ అంతంత మాత్రమే రాసిన. అంటే రాస్తూ ఉండేటప్పుడు వాడి మీదనే ధ్యాస, ధ్యాస అంతా వాడి మీద. వాడిని ఎవరన్నా ఎత్తుకపోతారేమో, ఏమవుతుందో, ఎట్లుంటాడో, పోలీస్ దగ్గర ఉన్నాడు కానీ ఆయనతో పోలీసే కిడ్నాప్ చేసిన కొడుకు లేడని చెప్తే ఎట్లా చేయాలని. నిజం అక్కడ ఒకటి ఇన్సిడెంట్ జరిగింది నాకు. ఏమైందని అంటే వాడి మీద ధ్యాసతో నేను ఫాస్ట్ ఫాస్ట్గా రాసిన, బాగానే రాసిన అనుకొని టకటక బయటకు వచ్చేసిన. నా కొడుకుని ఫస్ట్ నేను రీచ్ కావాలని అక్కడ నా స్పెట్స్ మర్చిపోయినా. సో స్పెట్స్ మర్చిపోయినానే ఆ బస్సు ఎక్కిన తర్వాత గుర్తుకొచ్చింది లైఫ్లో సరే ఒకటి పోయిందంటే ఇంకొకటి విలువైంది ఏమన్నా వస్తుందేమో అని చెప్పేసి ముందుకు వచ్చిన, అట్లే ఉన్నా, అంతే ధైర్యంగా ఉన్నా ఈరోజు కూడా. సో నేను అదే చెప్తా, ప్రతి ఒక్క హౌస్ వైఫ్ ఎప్పుడైనా ధైర్యంగా ఉండాలా, మన విలువ ఏంటో అనేది మనం ఒకళ్ళకు నిరూపించుకోవాలా. ఈరోజు నేను ఎగ్జామ్కి బాబుని చూసుకునే వాళ్ళు లేరు అని చెప్పేసి నేను వాడిని ఎగ్జామ్కి వెళ్ళాను, నేను రాయను అని అంటే నా ఎగ్జామ్ పోతుండే, నేను రాయలేను అనే ఫీలింగ్ నా లైఫ్ టైం ఉంటుండే. సో అలా కాదు, నేనేందో నిరూపించుకున్నా, ఆయన నేనేందనేది నిరూపించుకున్నాను, నాకు చాలు, నాకు వస్తుంది అనే కాన్ఫిడెంట్ తర్వాత పక్కన పెడితే వీళ్ళు వీళ్ళు తీసుకొని పోయి కూడా నేను రాయగలిగిన అనేది ఒక నాకు హ్యాపీనెస్ ఇచ్చింది చదివినందుకు, అంతే. అన్ అదొక్కటి చాలు నాకు. ఇంకో మీరు కూడా అంతే, ఎవరైనా సరే లైఫ్లో ఒక మూడు విషయాలను మాత్రం వదిలేయండి. మిమ్మల్ని మీ మిమ్మల్ని మీరు ఫస్ట్ అబ్యూజ్ చేసుకోకండి. అంటే అబ్యూజ్ మీన్స్ అంటే ఇట్లా నా కర్మ ఇంతే, నేను నాకు ఎప్పుడు నెగిటివ్ ఆలోచనలు వస్తాయి, పాజిటివ్ ఎందుకు ఆలోచనలు రావు, నేను ఏది చేసినా నేను ఇంతే ఉంటాను, నా లైఫ్లో నాకు మారదు, నా జీవితంలో ఏది చేసినా నాకు సక్సెస్ రాదని చెప్పేసి అనుకోకండి. ఒక్కొక్కరి లైఫ్లో ఒక్కొక్క రకంగా పోరాడతాం అంతే. అదొక చిన్న టైం పాయింట్ వస్తుంది, ఆ పాయింట్ అనేది ఆ పాయింట్ కోసం మనం వెయిట్ చేయాలా. జీవితంలో ఏం జరిగినా నెక్స్ట్ ఓల్డ్ మెమోరీస్ మర్చిపోవడం. ఫస్ట్ ఓల్డ్ అంటే నీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా బాబుకు ఈరోజు నేను పట్టుకునే వాళ్ళు లేరు కదా, నేను తీసుకొని పోయి రాసి వచ్చిన, దాన్ని అట్లనే నేను మైండ్లో పెట్టుకొని అయ్యో నాకు ఎట్లా, నాకు ఎవరు లేరు ఎవరు లేరు అని నేను అనుకుంటే రేపు నేను అది మైండ్లో పెట్టుకుంటే రేపు ఎగ్జామ్కి మళ్ళీ నేను చదవలేను. నెక్స్ట్ నేను ఏం చేయాలన్నది కూడా నాకు మైండ్ పని చేయదు. ఇక బాధపడుకుంటా కుంగిపోతే, ఒక్కసారి అట్లా కుంగిపోతూ బాధపడుతూ ఉన్నాం అనుకో, లోపల నుంచి ఇంకెక్కువ వస్తాయి. నిజం చెప్తున్నా, అట్లాంటి సిచ్యువేషన్స్ అన్నిటి నుంచి నేను బయటపడ్డా కాబట్టి ఈరోజు ఇంత స్ట్రాంగ్ అయినా. సో జీవితంలో ఎప్పుడైనా కూడా హండ్రెడ్ పర్సెంట్లో టెన్ పర్సెంట్ మనకు వేస్ట్ అయినా కూడా నైంటీ నైంటీ పర్సెంట్ అన్నా కూడా మనకు దొరుకుతుంది కదా మంచి ఆలోచించడానికి. అందులో టెన్ పర్సెంట్ కదా సార్, నైంటీ పర్సెంట్ వేస్ట్ అయినా టెన్ పర్సెంట్ అని ఆలోచించడానికి దొరుకుతుంది కదా. అట్లా మీరు కొంచెం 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 మారండి. మారితే మీరు కూడా ఒక మంచి రిజల్ట్ని చూస్తారు. మీ లైఫ్ ఏంది, మీరంటే ఏంది అనేది కూడా వాళ్ళకు మీరు చూపించగలుగుతారు. నెక్స్ట్ మెంటల్గా హెల్త్, మెంటల్ హెల్త్ అంటే ఒకటి ఏంటంటే ఇప్పుడు ఎవరన్నా మాట్లాడుతూ ఉన్నారనుకో మనల్ని ఒక నెగిటివ్ అంటారు. ఇప్పుడు ఈవెన్ నేను వీడిని తీసుకొని పోతే అమ్మాయి మాకు ఎంత ధైర్యం అయింది పోలీస్ దగ్గర, మీరే అనుకుంటారు అమ్మాయి మీకు మస్తు ధైర్యం ఉన్నది పోలీస్ దగ్గర వదిలేసి పోయింది, ఎంత ధైర్యం మీకు అని అంటే, ఇప్పుడు అయ్యో నన్ను అందరు ఇట్లా అంటున్నారు, ఎంత ధైర్యం అని అంటున్నారు అంటే నేను ఏం చేసినా, ఏం తప్పు చేసినా, అసలు నేను చేసింది ఇట్లా నా నేను బాధపడ్డాను అనుకో, నా మెంటల్ హెల్త్ ఖరాబు, నా బాడీ ఖరాబు, అన్నీ ఖరాబు, ఫిజికల్గా మెంటల్గా రెండు ఖరాబ్ అవుతాయి. సో అట్లాంటి నా విలువ అనేది నేను తగ్గించుకోలేను. నేను ఎవరికి నేను ఏంది అనేది నేను నిరూపించుకునే వరకు నేను చూసుకోవాలనుకుంటా. లైఫ్లో రియల్ ఎక్స్పీరియన్స్ అంటే ఇదేనండి, నేను చెప్తున్నా కదా రియల్గా. చాలామంది అంటారు మాకు సపోర్ట్ చేసేటోళ్ళు లేరు, మేము ఇట్లా చదివినాం అట్లా చదివినాం, మాకు ఎవరు లేరు, మేము పట్టుకునే వాళ్ళు లేరు, మేము అయినా అట్లా రాసినాం ఇట్లా రాసినాం. కరెక్టే కావచ్చు, అంటే సపోర్ట్ చదువుకునేటప్పుడు ఉండే సపోర్టు, ఎగ్జామ్కి ఉండే సపోర్టు, మామూలుగా రెగ్యులర్గా ఉండే సపోర్ట్, అది ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళకి అర్థమవుతుంది. ఇంకా ఇప్పుడు నేను రెగ్యులర్గా ఇద్దరిని ట్వంటీ ఫోర్ అవర్స్ నేను చిన్నప్పటి నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ నా ఒక్కదాని హ్యాండ్లోనే పెంచుకున్నా. ఎవరిని ఎప్పుడు ఎక్కడికి తీసుకెళ్ళను, ఒక్క మా అమ్మోళ్ళ ఇంటికి, అది కూడా ఎప్పుడు హాలిడేస్, దసరా హాలిడేస్కి, సమ్మర్ హాలిడేస్కి తప్ప మిగతా టైంలో ఎప్పుడు ఎక్కడికి ఏది అటెండ్ అవ్వను, ఏది ఎక్కడికి తీసుకెళ్ళను. వాళ్ళు ఎక్కడ ఎవరు ఉండరు కూడా, ఉంచుకోరు కూడా, ఎవరు సపోర్ట్ చెయ్యరు వాళ్ళకి. సో నేను నిన్న ఎవరికైనా చెప్పినా కూడా అవునా పోలీస్ దగ్గర పెట్టినావా, బాగానే ఉన్నారా ఉన్నారా అని అడుగుతారు అంతే. వాళ్ళ ఎవరి ఎవరి సింపతి మనకు వద్దు. సో లైఫ్లో మనకు కావాల్సిన దానికోసం పోరాడదాం అంతే. మీరు కూడా ఇట్లనే ధైర్యంగా ఉండండి. సో నేను చెప్పేది ఎందుకనంటే కనీసం ఒక్క ఒక్క హౌస్ వైఫ్ మారి ధైర్యంగా ఉన్నా కూడా చాలు. చాలామంది ధైర్యంగా ఉండట్లేదు, బాధపడుతున్నారు, కుంగిపోతున్నారు, నాలుగు గోడల మధ్యలో అంటున్నారు ఎందుకు నా లైఫ్ ఇంతే ఉంటుంది, నేను మార్చుకోలేకపోతున్నా, నన్నే ఎందుకు అంటారు అని చెప్పేసి. ఇట్లా మీరు ప్రతిదీ అట్లా పాయింట్అవుట్ చేసుకోకండి. First points out point outs అన్నీ తగ్గించడం మానుకుంటే నీ విలువ ఏందనేది నీకు తెలుస్తుంది. నీ విలువ నీకంటూ ఒక విలువ తెలిసిన రోజే నీకు గుర్తింపు వస్తుంది. అంటే నీది నీకే గుర్తింపు వస్తుంది ఫస్ట్. అది తెలుసుకోవాలని అంటే ఫస్ట్ నిన్ను నువ్వు నీ బుర్రకు పనిచే పదును పెట్టు, నీ బుర్ర నుంచి మైండ్ నుంచి ఆలోచించడం నేర్చుకో, నెగిటివ్ థాట్ తగ్గించు, పాజిటివ్ థాట్స్ పెంచు. ఇట్లా ఒకవేళ నెగిటివ్ థాట్స్ పెం ఉంచుకుంటే అంటే నువ్వేం చదివినా నీకు గుర్తుండదు, ఓకేనా? నువ్వేం చేసినా ఇంతే అంట అన్నట్టు ఉంటుంది. సో అవన్నీ అట్లా మానేసుకొని నెక్స్ట్ ఏం చదవాలనేది టార్గెట్ పెట్టుకోండి. సో నాదైతే ఫైనల్గా కంప్లీట్ అయిపోయింది Group three. నెక్స్ట్ నాది కమింగ్ టు ఓన్లీ ఈ ఓన్లీ మోడల్ స్కూలు, గురుకుల, డిఎస్సి, ఇంకా మూడు ఓన్లీ మూడు టీచింగ్ జాబ్సే కాబట్టి ఒకటే సిలబస్ ఉంటుంది, కొంచెం డిఫరెన్స్ ఉంటుంది డిఎస్సికి మోడల్ స్కూల్కి నెక్స్ట్ గురుకులాకి. కానీ చదవాల్సిన బుక్స్ మాత్రం అవే ఉంటాయి, సిలబస్ మార్క్స్ వేరియేషన్స్ ఉంటాయి. సో అవన్నీ పక్కన పెడితే ఈ రోజైతే ఇప్పుడు నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే నిన్న నేను రాసిన ఎగ్జామ్లో అంటే మొన్న సండే రోజు కరెంట్ అఫైర్స్ ఏం చేస్తున్నా, ఏం ఏం వచ్చినాయి, ఎక్కడి నుంచి వచ్చినాయి, సెప్టెంబర్ నుంచి కొంచెం బాగానే వచ్చినాయి, షైన్ ఇండియా నుంచి కరెంట్ అఫైర్స్ కవర్ అయినాయి. సో అట్లా అవన్నీ చూ చెక్ చేసుకున్న తర్వాత సిలబస్ని ఫస్ట్ నోట్స్లలో రాస్తున్నా. ఎందుకనంటే నా అంటే నేను రాసుకుంటే నాకు ఈ పేపర్స్ అటు ఇటు పోయినా చేసిన చినిగిన మనము కాంపిటేటివ్లో రాసేంత వరకు మనకి ఎప్పటికి ఉంటుంది ఇంకా ఇట్లా అని చెప్పేసి మళ్ళీ మొత్తం సిలబస్ అంతా ఒకసారి నేను నా ఓన్గా నోట్స్తోని చదువుతూ ఇక్కడ సిలబస్ని రాస్తున్నా. సో ఇంకా టైం అనేది స్పీడప్ చేసుకోవాలనుకుంటున్నా. ఎందుకనంటే ఇప్పుడు నెక్స్ట్ టెట్ ఉంది కదా, టెట్నే డిఎస్సి అనుకో నేను ప్రిపేర్ కావాలా, అదే నా టార్గెట్. ఇంకా టెట్ ఉంది కదా, టెట్ కోసం ప్రిపేర్ కావాలనంటే అట్లా డిఎస్సి ప్లస్ టీజీటీ పీజీటీ ఈ ఓన్లీ ఇప్పుడు టెన్త్ సిక్స్త్ టు ఇంటర్ వరకు అయితే నా దగ్గర తెలుగు అకాడమీ బుక్స్ అన్నీ ఉన్నాయి, స్కూల్ బుక్స్ అయితే. ఓన్లీ ఇంకోటి మన దగ్గర ఉన్నది సైకాలజీకి అయితే ఇమ్లీ అకాడమీది ఉంది నా దగ్గర మెటీరియల్. అన్నీ అకాడమీ బుక్స్ వాడుతున్నా కానీ సైకాలజీ మాత్రం ఇమ్లీ అకాడమీది ఉంది కాబట్టి అది చూసుకుంటున్నా, దాన్ని కూడా ఆర్డర్ పెట్టుకుంటా ఆన్లైన్లోనే. ఇంకా ఇంకా బయట దొరుకుతలేదు అడిగి వచ్చినా కూడా. ఇంకా మెథడాలజీకి కూడా అకాడమీ బుక్స్ ఆర్డర్ పెట్టుకున్నా, వచ్చినాక చూపిస్తా. Only main sub content, methodology, psychology వీటిని ఫోకస్ చేయండి. సైకాలజీకి కాంటెంట్కి one one hour two two hours లెక్కనిచ్చినా కూడా ఫోర్ డైలీ ఒక ఎయిట్ అవర్స్ పెట్టుకోండి. ఎయిట్ అవర్స్లో ఫోర్ అవర్స్ ఏమో సబ్జెక్ట్కి ఇవ్వండి, ఫోర్ అవర్స్ టూ టూ అవర్స్ని సైకాలజీకి టూ అవర్స్ కాంటెంట్కి ఇవ్వండి. అట్లా మనం ఈజీగా కంప్లీట్ చేయగలుగుతాం. ఎందుకంటే సిలబస్ ఎక్కువ ఉంటుంది కదా, కాంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి ఇట్లా చదువుకోవాలా అని చెప్పేసి నేను టార్గెట్ చేసుకున్నా. సో మీకు నచ్చితే ఇట్లా ఫోర్ డైలీ ఒక ఎయిట్ అవర్స్ టైం ఫాలో అవ్వండి. ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీ నుంచి స్టార్ట్ చేసిన three thirty, four thirty, five thirty, six వరకు ఇక్కడ ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ దొరుకుతుంది, త్రీ అవర్స్ దొరుకుతుంది. మళ్ళీ డే టైంలో టెన్కి స్టార్ట్ చేసిన అనుకో ten to eleven, eleven to twelve, twelve to one, one to two వరకు దొరుకుతుంది. One two three four hours ఇక్కడ దొరుకుతుంది. ఈ త్రీ ఈ ఫోర్ అవర్స్ను అక్కడ ఒక త్రీ అవర్స్, ఎన్ని ఫోర్ ఫైవ్ సిక్స్ అవర్స్ ఇక్కడే కంప్లీట్ అయిపోయింది. టూ నుంచి మళ్ళీ నాకు two to three, three to four, three నుంచి క్వార్టర్ టు ఫోర్ వరకు రెస్ట్ తీసుకుంటా. ఎందుకంటే ఇక్కడ పాప ఫోర్కి వస్తుంది, మళ్ళీ ఫోర్ నుంచి four to five, five to six, six to seven వరకు ట్యూషన్ ఉంటుంది. ఈ మధ్యలో ఏం చేయనీకి రాదు. ఇక సెవెన్ థర్టీకి వీళ్ళకి డిన్నర్ చేపించి పిల్లలకి, ఇంకా నేను మళ్ళీ సెవెన్ థర్టీ తర్వాత ఎయిట్కి కూర్చుంటే eight to nine, nine to ten, టెన్కి అయిపోతుంది. టెన్కి పడుకోబెట్టేసేయాలి, పడుకోవాలి ఇంకా అంతే. ఇదే టైం టేబుల్ని ఫాలో అవుతా. ఎవరికైనా కావాలంటే కూడా ఒక దాని మీద రాసి పెడతా. అదే టైం టేబుల్ ప్రకారం కూడా నేను ఎట్లా ప్రిపేర్ అవుతున్నా అనేది కూడా వీడియోస్ మీతో షేర్ చేసుకుంటా. నేనేమన్నా మిస్టేక్ చెప్పి ఉంటే I'm so sorry, please forgive me, thank you and I love you. So ప్రతి ఒక్కరు లైఫ్లో గోల్ కోసమే పోరాడతాం. ఒక ఇప్పుడు ఏమైందనంటే మనము, నేను ఒకటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. చాలామంది నిన్న నన్ను ఒక ఆడ ఇన్విజిలేటర్ కూడా ఒక క్వశ్చన్ వేసింది, ఎందుకమ్మా ఇంత గవర్నమెంట్ గవర్నమెంట్ అని ఇంత ప్రైవేట్ చేసుకోవచ్చు కదా, మేము చేస్తున్నాం కదా అని ఒక క్వశ్చన్ వేసింది అన్నట్టు.
ఒకటి ఏమైందనంటే ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత మనకు తెలంగాణ వచ్చినప్పటి నుంచి జాబ్స్ లేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ జాబ్స్ లేకపోయేసరికి వెళ్ళి మనం వస్తుంది వస్తుంది నోటిఫికేషన్ కంటిన్యూగా వచ్చి ఉంటే అప్పుడే కొట్టుకునే వాళ్ళమేమో. నోటిఫికేషన్ రాకపోయేసరికి వెళ్ళి వస్తుంది లేక ప్రిపేర్ అవ్వకుంటూ ప్రిపేర్ అవ్వకుంటూ పోస్ట్పోన్ అవ్వకుంటూ అవ్వకుంటూ ఇప్పుడు వచ్చింది. సో ఇప్పుడు రాస్తున్నాము. ఇప్పుడు ఏమైంది, మనకు స్టడీ గ్యాప్ వచ్చింది, ఏజ్ గ్యాప్ వస్తుంది. ఇన్ని గ్యాప్స్, పెళ్ళి పిల్లల తర్వాత ఇన్ని గ్యాప్స్ వచ్చిన తర్వాత మనం ఇప్పుడు ఎక్కడ పోయినా మనల్ని తీసుకోరు. గ్యాప్ ఉంది, స్టడీ గ్యాప్ ఉంది, స్టడీ గ్యాప్ ఉంది అంటారు. ఫ్రెషర్ కావాలంటారు. ఫ్రెషర్ ఎక్కడికి వెళ్ళి తెస్తాం, సర్టిఫికెట్ తేలేం కదా. సో ఇన్ని ఉన్నాయి. ఇప్పుడు ఏమున్నా మనం కొట్టుకుంటే గవర్నమెంట్ జాబు, లేదంటే కూర్చో ఏదన్నా ఒకటి మామూలు వర్క్ వేసుకొని చేసుకోవాలి. ఇవే మేడం మా పరిస్థితి ఇది. అప్పుడు మేము స్టడీ అయిపోగానే ఏదో చిన్న జాబ్ ఒక వన్ ఇయర్ చేసి ఇంకా మ్యారేజ్ అయ్యి పిల్లలు అయిపోయింది, అయిన తర్వాత గ్యాప్ తీసుకున్నాము. తర్వాత నెక్స్ట్ ఇంకా పిల్లలు అయిందంటే ఇంకెవరు చూసేవాళ్ళు లేరు. ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాక మేము ఎట్లా చదువుతాం మేడం? అందుకే గవర్నమెంట్ ఇప్పుడు ఏమవుతుంది, వదలలేక ముందుకోలేక సావలేక ఇంట్లోనే ఈదుతున్నాం అని చెప్పేసి చెప్తే ఆమె కూడా షాక్ అవుతుంది, ఇది కూడా కరెక్టే కదా అని చెప్పేసి. సో ఇట్లా ఉంటుంది లైఫ్లో ఏదైనా సరే మన పరిస్థితి. అది ఇక దిగిన వాళ్ళకి తెలుస్తుంది. ఆ గవర్నమెంట్ జాబ్లో దిగిన చూడు, వాళ్ళ పరిస్థితి ఏమైందంటే ముందుకోలేతలేరు, సత్ వెనకపోతలేరు. కొట్టే వరకు ఇంక అందులోనే ఈదాల్సిందే, ఈదుదాం, ఇంకేం చేద్దాం, తప్పదు కదా. వచ్చినాం కాబట్టి ఇంక ఈదుకుంటూ పోవాలి. ఒడ్డున పడే వరకు సముద్రంలో ఉన్నాము, సముద్రంలో నుంచి ఏదో ఒక రోజైతే ఒడ్డున పడతాం కదా, ఈత రాదు. ఇప్పుడు ఈత నేర్చుకుంటున్నాం మనము. ఈత నేర్చుకుంటూ నేర్చుకుంటూ ముందుకు పోయేదాకా నేర్చుకుందాం. ఎన్ని రోజులు పోతా, ఎన్ని రోజులకు ఈత వస్తే అన్ని రోజులకు కొడతాం. అంటే ఇప్పుడు ఎన్ని రోజులకు మనకు అదృష్టం రాసి పెట్టుంటే అన్ని రోజులకు మనకు జాబ్ వస్తుంది, పక్కనైతే వస్తుంది. కొట్టేదాకా ఫైట్ చేసుకుంటూ చదువుకుంటూ పోవాలి, అంతేకాని అస్సలు భయపడొద్దు. లైఫ్లో భయం అనేది తీసేయండి, టెన్షన్ అనేది తీసేయండి. రెండు తీసేస్తే ముందు ఖచ్చితంగా పోతారు. ఓకేనా? Thank you for watching to everyone. Please subscribe చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది వాచ్ చేస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకుంటారని.